హాయ్ అండి, welcome to at the rate Sweety Sahasra vlogs. ముందుగా మన వైటీ ఫ్యామిలీ అందరికీ శ్రావణ మాస వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. అందరూ పూజ బాగానే చేసుకొని ఉంటారు అనుకుంటున్నాను. బాగానే కాదు, అందరూ బాగా పూజ చేసుకొని ఉంటారు అనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ మనందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వరలక్ష్మి పూజ అంటేనే మన ఆడవాళ్ళకి ఎంతో స్పెషల్ కదండి. ఆ పూజ అయిపోయేంత వరకు మనకైతే నిద్ర పట్టదు. పూజ బాగా చేసుకోవాలి అని పూజ సామాన్ తెచ్చుకోవటం, డెకరేషన్ చేసుకోవటం, అమ్మవారిని డెకరేట్ చేసుకోవటం, అలా హడావిడిగా ఉంటూనే ఉంటుంది. ఆ టూ డేస్ బిజీగానే ఉంటాము చాలా వరకు. నేనైతే ఇట్లా ఇంట్లోనే పూజ సింపుల్గా చేసుకున్నానండి. అమ్మవారికి నైవేద్యంగా కొంచెం పులిహోర, వడలు, సేమియా పాయసం అయితే చేసి పెట్టాను నైవేద్యంకి. అలాగే అమ్మవారికి చీర, జాకెట్ ముక్క, అలాగే ఇంకా గాజులు, అమ్మవారికి అయితే చీర పెట్టుకున్నాను. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించిందండి పూజ చేసుకుంటుంటే. ఇంకా మాకైతే ఇక్కడ మేమైతే ఇంట్లోనే చేసుకున్నాము UK లో వరలక్ష్మి పూజ అనేది. మాకు ఎక్కువ టెంపుల్స్ ఉండవు అన్నమాట. ఇంకా టెంపుల్స్కి వెళ్ళలేము, అందుకని ఇక్కడ ఇంట్లోనే పూజ చేసుకున్నాము. ఈ వరలక్ష్మి వ్రతం అంటేనే మన ఆడవాళ్ళకి చాలా స్పెషల్ పండుగ అనమాట. అందరూ చాలా బాగా సెలబ్రేట్ చేసుకొని ఉంటారు. ఇంకా ఇండియాలో అయితే టెంపుల్స్కి వెళ్ళడం కానివ్వండి, ముత్తైదుని పిలిచి వాయినాలు ఇచ్చుకోవటం, అలా చాలా బిజీగా ఉంటుంది, చాలా హడావిడిగా ఉంటుంది. మాకు ఇక్కడ UK లో ఒక కమ్యూనిటీలో అయితే వరలక్ష్మి పూజ చేస్తున్నారు. మేము మేము కూడా వెళ్ళాము పూజకి. అలాగే మేము కూడా పూజ చేసుకున్నాం అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఆ పూజకైతే చాలామంది తెలుగు వాళ్ళు కానివ్వండి, తమిళ వాళ్ళు కానివ్వండి, చాలామంది వచ్చారు. పూజలో పూజ కూడా చేసుకున్నారు. ఇలా పంతులు గారు కూడా ఉంటారండి. పంతులు గారితో మంత్రాలు చదివిస్తూ మాతో అయితే పూజ చేయించారు. అలా ఎవరు పూజా సామాన్లు వాళ్ళు తెచ్చుకున్నారనమాట. తెచ్చుకొని ఇలా ఎవరి ప్లేస్లలో వాళ్ళు కూర్చొని పూజ అయితే చేశారు. పంతులు గారు మాతో ఇంకా వినాయకుడి పూజ కానివ్వండి, అమ్మవారి మహాలక్ష్మి పూజ బాగా చేయించారు. మంత్రాలన్నీ చదివించారు మాతో. ఈ పూజ చేస్తుంటే నాకైతే ఇండియాలో ఉన్నంత ఫీలింగ్ అయితే వచ్చేసింది. ఇండియాలో మనం పూజ ఎలా చేసుకుంటామో అలాగే అన్ని మంత్రాలు మాతో చదివించి పూజ అయితే చేయించారు. చాలా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా ఆ ఫీలింగ్ అయితే లేదనమాట. పూజ చేసుకో లేదు, ఇంకా గుడికి వెళ్ళలేదు అనే ఫీలింగ్ అయితే పోయిందనమాట నాకు ఇక్కడికి వచ్చాక. మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. అలాగే పంతులు పంతులు గారు కూడా చాలా బాగా పూజ చేయించారు.
మనకి ఇక్కడ ఇంకా నేను మా పాప అయితే పూజలో కూర్చున్నాము. చాలా బాగా చేసుకున్నాము. ఎవరికి తోచిన ప్రసాదాలు వాళ్ళు తీసుకొచ్చారనమాట. చాలామంది ఫ్రూట్స్, ఫ్లవర్స్ ఇంకా చాలా ప్రసాదాలు తీసుకొచ్చారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వినాయకుడి పూజ కూడా చాలా బాగా చేశారు. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరు ప్రసాదాలు అయితే చేస్తున్నారు. మీరు ఎలా వరలక్ష్మి వ్రతం పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన channel at the rate Sweety Sahasra వ్లాగ్స్ని like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. Thank you so much.